అందరికీ నమస్కారం అండి. తాతగారిల్లనే చిన్న కథ వినిపిస్తున్నాను. మానవయత్నం దేవుని సాయం అనే చిన్న కథ. ఈ రెండు కథలు మీకు చదివి వినిపిస్తున్నాను, మీకు నచ్చుతాయి. భీమయ్యకు తన తండ్రి ఇచ్చిన పాతకాలం నాటి మేడ తప్ప మరేం ఆస్తులు లేవు. నగిషీలు చెక్కి చిన్న మహల్లా ఉండే ఆ మేడంటే భీమయ్యకు చాలా ఇష్టం. డబ్బుల కోసం ఎంత కష్టమైనా పడతాడే తప్ప మేడను అమ్మడానికి మాత్రం ఇష్టపడేవాడు కాదు. భీమయ్యకు ముగ్గురు కొడుకులు. పెద్దవాడు సోమేష్ ఉత్త సోమరిపోతు. రెండో కొడుకు రమేష్ ఏ పని చెప్పినా చాలా నెమ్మదిగా చేసి తండ్రికి తలనొప్పి తెప్పిస్తాడు. మూడో కొడుకు జగదీష్ మాత్రం తండ్రికి చేదోడు వాదోడుగా ఉండి చెప్పిన పనులన్నీ చేసేవాడు. తండ్రిని ప్రేమగా చూసుకునేవాడు. వయసు మీరే కొద్దీ భీమయ్యకు కొడుకుల్ని పెంచడం కష్టంగా అనిపిస్తోంది. అందుకే ఓ నిర్ణయానికి వచ్చి ముగ్గురు కొడుకుల్ని పిలిచాడు. నేను పెద్దవాడిని అయ్యాను, ఇక ముందు కష్టపడి పనిచేసి మిమ్మల్ని పోషించలేను అన్నాడు. సోమేష్, రమేష్ ముందు తెల్లబోయారు. అంతలోనే తేరుకుని, ఈ ఇంటిని అమ్మేద్దాం నాన్న, చాలా డబ్బు వస్తుంది, దర్జాగా బతకొచ్చు అన్నారు ఇద్దరూను. భీమయ్య తల అడ్డంగా ఊపాడు. మీ తాత కష్టపడి సంపాదించి కట్టిన మేడ ఇది. నాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీ నాన్న మా నాన్నలా కష్టపడి డబ్బు సంపాదించాను, కానీ ఈ మేడ అమ్మలేదు. మీ ముగ్గురు కూడా ఈ మేడను ఎప్పటికీ అమ్మకండి, తాత జ్ఞాపకంగా ఉంచుకోండి. మీ ముగ్గురికి తలా యాభై వేలు ఇస్తాను. ఆ డబ్బుతో తోచిన వ్యాపారాలు చేయండి. ఒక సంవత్సరం తర్వాత కనిపించండి. ఈలోగా నేను కూడా యాత్రలు చేసుకుని వస్తాను అన్నాడు. సోమేష్, రమేష్ సంతోషంగా తండ్రి ఇచ్చిన డబ్బుతో బయటపడ్డారు. జగదీష్ మాత్రం నాన్న ఇచ్చిన డబ్బును మళ్ళీ ఆయన చేతుల్లోనే పెట్టేశాడు. నాన్న, మీలా నేను కష్టపడి డబ్బు సంపాదిస్తాను, అలా సంపాదించిన డబ్బుతోనే వ్యాపారం చేస్తాను అని ఇంటి నుంచి బయటకు వెళ్ళాడు. చిన్న కొడుకు మంచితనానికి భీమయ్య కళ్ళమ్మట నీళ్ళొచ్చాయి. ఆ భగవంతుని ఆశీస్సులు నీకెప్పుడూ ఉండాలి నాయనా అనుకున్నాడు మనసులో. ఏడాది గిర్రున తిరిగింది. యాత్రలు ముగించుకుని వచ్చిన భీమయ్య ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టాడు. ఇంటి ముందు తాతయ్య పలహారశాల బోర్డు కనిపించింది. సున్నాలు వేసిన గోడలు తళతళమంటున్నాయి. ఇది మా ఇల్లేనా అనుకుంటూ లోపలికి అడుగుపెట్టాడు. జగదీష్ ఎదురొచ్చి కాళ్ళకి దండం పెట్టాడు. భీమయ్య ఆశ్చర్యాన్ని గమనించిన జగదీష్, నాన్న, ఆరు నెలలు ఒక పలహారశాలలో పనిచేశాను, మెళుకువలు తెలుసుకున్నాను. మన మేడకి చిన్న మరమ్మతులు చేయించి తాతయ్య జ్ఞాపకార్థం ఈ పలహారశాల పెట్టాను. లాభాలు బాగానే వస్తున్నాయి అన్నాడు.
సోమేష్, రమేష్లు అక్కడే వినయంగా అందరికీ కాఫీలు, పలహారాలు అందిస్తున్నారు. అది చూసి భీమయ్య తన కళ్ళను తనే నమ్మలేకపోయాడు. వాళ్ళ తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న, మీరు ఇచ్చిన డబ్బు మూడు నెలల్లోనే ఖర్చు అయిపోయింది. ఏం వ్యాపారం చేయాలో తెలియక మళ్ళా ఇంటికొచ్చాం. జగదీష్ మాకు ధైర్యం చెప్పాడు. ఇక ముందు వాడికి చేదోడుగా ఉంటాం అన్నారు పశ్చాత్తాపడుతూ. సోమేష్, రమేష్లలో మార్పు చూసి ఎంతగానో సంతోషించారు భీమయ్య. అన్నయ్యలను ప్రయోజకులను చేసిన జగదీష్ని మనసారా అభినందించాడు. తాతగారిల్లు సమాప్తం. మానవయత్నం దేవుని సాయం. పేదవాళ్ళైన రాము, రంగా మంచి మిత్రులు. రాముది కష్టపడే గుణం. అందుకే కుంటివాడైనా ఎవరి మీద ఆధారపడడు. ఓ చెప్పుల దుకాణం పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. రంగాకి ఎటువంటి వైకల్యం లేదు. కానీ రెండు కాళ్ళు లేనివాడిలా నటిస్తాడు. గుడి మెట్ల మీద కూర్చుని భిక్షమెత్తుకుంటాడు. భక్తులు ఇచ్చిన డబ్బులతో జల్సా చేస్తుంటాడు. పైగా రాముతో, ఎందుకొచ్చిన హైరానా, నాలా గుడి దగ్గర కూర్చుంటే నీ జీవితం గడిచిపోదా, నువ్వెలాగూ అవిటివాడివేగా అనేవాడు. రాము, నాకు లేనివి కాళ్లే, మిగతా అవయవాలు సరిగానే ఉన్నాయి. కూర్చుని చేతులతో ఎంత పనైనా చేయగలను. ఎవరి నుంచో ఆశించడం నాకు నచ్చదు అంటుంటాడు. ఒకరోజు గుడి దగ్గర పెద్ద తోపులాట జరిగింది. రంగాకి బాగా దెబ్బలు తగిలి రెండు కాళ్ళు విరిగాయి. కాళ్ళు లేని రాముని చూసి ఒక ఆయన చాలా బాధపడ్డాడు. జాలితో కర్రకాలు చేయించాడు. దాంతో రాము నిడ నిలబడగలుగుతున్నాడు. ఎక్కడికన్నా నడిచి వెళుతున్నాడు. ఎవరి సాయం లేకుండా తన పనులు తాను చేసుకుంటున్నాడు. ఎప్పుడూ గు ఒక్కడ ఒక్కనాడైనా గుడికి రాని రాముకి దేవుడు మంచి జీవితం ఇచ్చాడు. ఎల్లప్పుడూ గుడి ముందే కూర్చునే తనకి రెండు కాళ్ళు పోయేలా శిక్ష వేశాడు అని రంగా దేవుణ్ణి నిందించసాగాడు. దేవుణ్ణి ఎందుకు నిందిస్తావు? లేని అవిటితనాన్ని నటిస్తూ భక్తుల్ని మోసం చేసేవాడివి. అందుకే దేవుడు నీకు అదే శాశ్వతం చేశాడు. దేవుడు ఎప్పుడూ కష్టపడేవారి వెంటే ఉంటాడు. ఎవరి మీద ఆధారపడకుండా ఉండేవారికే సాయపడతాడు. కపటం చూపేవారికి ఏదోలా బుద్ధి చెప్తాడు. ఇకనైనా కష్టపడి బ్రతుకు, దేవుడు చల్లగా చూస్తాడు అని మందలించాడు రాము. రంగా సిగ్గుతో తలదించుకున్నాడు.